కాకినాడ జిల్లా తుని భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తుని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీ లక్ష్మీ జనార్దన స్వామివారి, ఉమా నాగేశ్వర స్వామివారి కళ్యాణం మహాత్యం వైభవంగా జరిపించడం జరిగింది. ఈ కళ్యాణంలో భాగంగా ప్రతి దంపతులు కూడా కళ్యాణంలో కూర్చొని కళ్యాణం జరిపించుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. అధ్యక్షులు పెనుగొండ కామరాజు, సెక్రటరీ కొప్పర్తి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి గుడి నిర్వహణ అంతా ఇంత దిగ్విజయంగా నడుస్తుంది. అందుకని వారిని గౌరవించుకోవడంలో భాగంగానే ఈ యొక్క దివ్య కళ్యాణంలో మన మహారాజ పోషకులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమంలో కూర్చో ఆలయ మహారాజ పోషకులందరికీ కూడా మన ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీ అందరికీ కూడానండి. మీ అందరి సహాయ సహకారాలతోనే మన యొక్క గుడి ఇంత అద్భుతంగా దిగ్విజయంగా నడుస్తుంది. ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలన్నీ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా సహాయ సహకారాలు అందరూ అందించాలని కోరుతున్నాము. మీరందరూ చేయవలసిందంటే ఏమీ లేదండి, వచ్చి అమ్మవారి దర్శనం పాల్పంచుకోవాల్సింది ఏంటంటే మీరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి అంతే. ఆటోమేటిక్గా మీకు ఆ డిఫరెన్స్, ఆ తేడా మీరు ఫీల్ అయితే నెక్స్ట్ కంటిన్యూషన్ చేయండి. ఎందుకంటే ఇది నేను స్వయ అనుభూతితో చెప్తున్నాను. ఒక్క నెల కంటిన్యూస్గా మనం అమ్మవారి దర్శనం.
జై వాసవి. ఈరోజు భీష్మ ఏకాదశి మహాపర్వదిన సందర్భంగా తుని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీ ఉమానగరేశ్వర స్వామివారు మరియు లక్ష్మీ జనార్దన స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. కళ్యాణానికి భక్తులు విశేషంగా వచ్చినారు. కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. కన్నుల పండగగా కార్యక్రమం ముగిసింది. ఈ గుళ్ళో ఈ కార్యక్రమము ప్రతి భీష్మ ఏకాదశికి కళ్యాణము ఇది సుమారు 10-15 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇక ముందు కూడా ఇంతకన్నా వైభవంగా జరిపించడానికి కమిటీ వారు సాయశక్తులుగా కృషి చేస్తున్నారు. కాబట్టి భక్తులు 50 మంది అందరూ పాల్గొని మరింతగా వచ్చి కార్యక్రమం మరింత దిగ్విజయం చేయాలి.
విజయగడ ఏమిడు లోపల కూర్చున్నాడు రానికే గంట.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ముంగిట్లో శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారు, అదేవిధంగా ఉమానగరేశ్వర స్వామి వారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగినది. అదేవిధంగా ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం ఇదే భీష్మ ఏకాదశి రోజున దిగ్విజయంగా మేమందరం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చిన భక్తజనులందరూ కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై జై వాసవి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తుని కన్యక పరమేశ్వరి గుడిలో భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం జరిగింది. చాలా కడువైభవంగా జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మహారాజా పోషకులకి స్పష్టంగా వేరేగా కూర్చోబెట్టి కళ్యాణం అది జరిపించడం జరిగింది. వచ్చిన జనం అందరూ అది అయిపోయాక అల్పాహారం అది కూడా ఉంది. వచ్చిన జనాలందరూ కూడా అమ్మవారి మీద ఆశీస్సులు తీసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజున ఈ కళ్యాణం జరుగుతుంది. ఇది చాలా ఏళ్ళ బట్టి జరుగుతుంది. అందరూ కూడా వచ్చి చాలా బాగా పాల్గొంటారు. అది చూడటానికి నిజంగా కన్నుల పండగగా ఉంది. జై.
నమః. శివాయ గురవే నమః. ఈరోజు భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ ఉమా నగరేశ్వర స్వామి లక్ష్మీ జనార్దన స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం కడు వైభవంగా చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణాన్ని ఎంతో వైభవంగా మేమందరం కూడా భక్తజనులందరూ కూడా ఎంతో శ్రద్ధగా నిర్వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆలయానికి ప్రధాన పాత్రధారులైనటువంటి మహారాజ పోషకుల యొక్క సహకారాలతో ఈ యొక్క ఆలయం యొక్క నిర్వహణ అంతా జరుగుతుంది. కాబట్టి వారందరినీ కూడా కూర్చోబెట్టి ప్రత్యేకంగా అందరికీ కూడా అందరి చేత కూడా ఈ స్వామివారి యొక్క కళ్యాణ క్రతువును జరిపించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అనుగ్రహించడం కూడా జరుగుతుంది. అందుచేత ఈరోజు వీరందరూ కూడా భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి అందరూ కూడా కూర్చుని భక్తితో స్వామివారి యొక్క ఉభయలో కూడా ఉమా నగరేశ్వర స్వామి లక్ష్మీ జనార్దన స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుపుకున్నాం. అందుచేత ఈ భక్తజనులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత, ఆ కులదేవత కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అమ్మవారు అనుగ్రహించాలని ప్రతి సంవత్సరం కూడా ఇంతకంత వైభవపేతంగా ఈ కార్యక్రమం నిర్వర్తించుకోవాలని ప్రార్థిస్తున్నాం. స్వస్తి.